గారు పట్టిపాడు వారు 50,000, అమర్నాథ్ రెడ్డి గారు కాంట్రాక్టర్ గారు 50,000 రూపాయలు బహుకరిస్తున్నారు. వీరందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం.
యూట్యూబ్ ఛానల్ అమౌంట్ కట్టాలన్నా.
రేపు జరగబోయే నాలుగు పళ్ళ విభాగానికి మొదటి బహుమతి 60,000 రూపాయలు ఐవి ఉగ్రసేనారెడ్డి గారు సంగపట్నం వారు, రెండో బహుమతిగా 50,000 రూపాయలు రామరెడ్డి గారు చిన్న నరసింహారెడ్డి గారు రేవనూరు వారు 50,000, మూడో బహుమతిగా 40,000 రూపాయలు సూరాటి వెంకటేశ్వర్లు గారు శిల్పాశాల పొట్టిపాడు, నాలుగో బహుమతి 30,000 తరిగోపుల వేణుగోపాల్ రెడ్డి గారు చిలుకూరి బాలాజీ శిల్పశాల, ఐదో బహుమతి 20,000 రూపాయలు సన్నా సోదరుడిని, ఆరో బహుమతి 15,000 గువ్వల రామకృష్ణారెడ్డి గారు కోవెలకుంట్ల, ఏడో బహుమతి 10,000 రూపాయలు రైతు సంఘం సోదరుడిని, ఎనిమిదో బహుమతి 5,000 రూపాయలు గువ్వల నాగేశ్వరరెడ్డి గారు కోయిలకుంట్ల వారు అందజేస్తున్నారు.
కాశీ మనం వెనక్కి పంపిద్దా? నేను ప్రసాద్ చెప్తారో నాకు అర్థం కాదు.
అదే అన్న ఎంత స్టాండ్ ఇది?
ఈ ఒకరు వెనక్కి ఏమైనా వచ్చాడా? వెనక్కున్నారు.
తమ్ముడు తమ్ముడు, నా సెల్తో తీస్తావా? నా దాంతో తీస్తావా వీడియో? నా దాంతో వీడియో.
లైవ్ తీస్తలే పెట్టించు.
అక్కడ ఎద్దులు వస్తున్నాయి, దయచేసి వెనక్కి వెళ్ళండి. వెనక గీత గీశారు కదా, గీత వెనక ఉండండి, గీత వెనక ఉండండి. ఎద్దుల వాళ్ళు చాలా తప్ప చేయడం బడికి వెళ్ళండి. ఎద్దులకు సంబంధించిన వాళ్ళు మాత్రం లోపల ఉండండి. కాసం పంపి వెనక్కి.
ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయా?
కాసం ఎదురు.
అప్పుడే బారెలు అప్పుడే ఇచ్చింది, బారెలు అప్పుడే
బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సాయంత్రం నీకు.
మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి రౌండ్లో. ఆహా! జతకు జతకు కాంపిటీషనే ఉంది ఈరోజు. కోవెలకుంట్ల నడిబొడ్డున బీసీ జనార్దన్ రెడ్డి గారు రాష్ట్ర మంత్రివర్యుల వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి పోటీ. ఆహా! ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎవ్వరూ ఎక్కడా నిర్వహించినటువంటి విధంగా 1,10,000 రూపాయలు మొదటి బహుమతిని ఏర్పాటు చేసినటువంటి రైతు బిడ్డ, రాజకీయ నాయకుడు, మన రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి బీసీ జనార్దన్ రెడ్డి గారు 1,10,000 రూపాయలు మొదటి బహుమతిని ఏర్పాటు చేయడం జరిగింది.
ఇదో మీరంతా బయటికి పోవాలా, మీరంతా బయటికి పోవాలా, మీరంతా బయటికి పోవాల్సిందే.
500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించబడుతుంది. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా!
అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఒక్కసారి డిసైడ్ అయి బరిలేకి దిగుతే బ్రేకులు లేని బుల్డోజరే. లెఫ్టా రైటా టాపా బాటమా కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు.
శేఖరణ శేఖరణ వెనక్కి వెళ్ళి నువ్వు వెనక కనిపిస్తుంది కదా.
మీరు కోర్టులో గుంపులు ఇంతమంది ఉండడం కరెక్ట్ కాదన్నా. బసవా
వెనక్కి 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 పంపి. గుండయ్య గారు, ఓ గుండయ్య, మీరంతా ముందుకున్నారు, వెనక్కి ఉంటారు ఇట్లా ఎద్దులో ఇబ్బంది కాదు.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6వ రౌండ్ లో 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వెనక పంపి
బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత పోటీలో ఉన్నాయి.
ముందుకు వచ్చేది ఇంకా వెనక పంపి.
ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించబడి భోజన విరామం అనంతరం మరలా 3 గంటలకు 6వ జత వారు రెడీగా ఉండాలి. ఆహా,
అంటే వేడి వాంచుతుంది.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయా? అది సమయం అంటే. బాగా చల్లగా ఫ్యాన్ గాలి వేసుకున్నారు పోనీ కూలర్ కింద నెట్ట. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత పోటీలో ఉన్నాయి.
వస్తుంది.
ఎత్తలే, ఎత్తలే, ఎత్తలే.
అలా వెనక్కి వెళ్ళాలమ్మ, వెనక్కి వెళ్ళాలి. కాసేపు వెనక్కి వెళ్ళు.
నా, నా. నా, నా.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాలు 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రమణ, లోడెత్తాలరా. చెక్ పోస్ట్ పడుతుంది. ఏయ్! ఆహా, ఆహా, ఆహా. అయ్యా, నీ పందెం కోసం నువ్వు ఎక్కువ, నీకు పందెం వస్తుందంటే తోలు అంటావు, లేకపోతే సార్లు అంటావా?
నా గెలిచిన లెక్క మొత్తం వాళ్ళకి ఇచ్చాను.
ఏయ్!
ప్రజలకి ఇచ్చాను.
పై పందాల పరిస్థితి అది ఎట్లుంటా చూడండి. ఆయన పందెం పోతుంటే ఏయ్ కొట్టు అంటాడు.
యువకుడు, ఉత్సాహవంతుడు.
11వ రౌండ్, 10వ రౌండ్, 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, ఆహా. వేట మొదలైంది. బతకండి రా, బతకండి రా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడు వచ్చినా ఆపలేడు.
అనౌన్స్మెంట్.
ఆహా, ఆహా.
నా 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 కొద్దిగా వెనక్కు.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, వెంట పడితే కొట్టే రకం కాదు, వెంటపడి కొట్టే రకం. ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. మేము గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కుని కొట్టే రకము. ఆహా, 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. 5 నిమిషాలు ఉన్నది సమయం.
వెనక్కి పంపండి వీళ్ళందరినీ.
సమయము లేదు మిత్రమా.
నా నా కర్రొచ్చు వాళ్ళంతా వెనక్కి.
సమయం 4 నిమిషాలు. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మళ్ళా ఈ రౌండ్లో 132 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మీకు సమయము 3 నిమిషాలు. ఆహా! ఆహా! 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 15. అన్న మైకు ఎవరైనా 2 నిమిషాలు. ఆపలేనా? 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 1 నిమిషం ఉన్నది. 18 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
తమ్ముడు, ఓయ్ తమ్ముడు.
30 సెకండ్లు.
20.